హలో అండి, welcome back to our channel. ఈరోజు నేను ఒక మంచి టాపిక్తో వచ్చానండి. రండి వీడియోలోకి వెళ్దాం. ఇంట్లో అందరూ బాగుండాలి, పిల్లలు, భర్త అంతమంది బాగుండాలి. మరి మీరు బాగుండొద్దా అండి? మీరు బాగుంటేనే ప్రతి ఇంట్లో, ఆ ఇంట్లో ఆడవాళ్ళు బాగుంటేనే ఆ ఇల్లు బాగుంటుంది. ఇది అందరికీ తెలిసిన సత్యమేనండి. అందరూ అశ్రద్ధ చేసే విషయం కూడా ఇదేనండి. ఆడవాళ్ళ విషయంలో, ఆరోగ్యం విషయంలో అందరికీ అలసత్వమే. ఎందుకంటే ఎప్పుడు నిరంతరము పనిచేసి ఇంట్లో వాళ్ళకి అన్నీ అమర్చేసి తన మీద తను ఎలాగూ శ్రద్ధ తీసుకోవట్లేదు. కానండి మన మీద మనమే శ్రద్ధ తీసుకోవాలండి. మన కోసం ఇంకెవరు శ్రద్ధ తీసుకోరు. ఎందుకంటే భర్త ఆఫీస్కి వెళ్ళాలి, పిల్లలు కాలేజీలకి స్కూల్కి వెళ్ళాలి. వాళ్ళు అలా వెళ్తేనే వాళ్ళు రేపు పొద్దున్న వాళ్ళ ఫ్యూచర్ బాగుంటుంది. భర్త ఆఫీస్కి వెళ్ళి వస్తేనే మనకి ఇంట్లో అంతా సవ్యంగా జరుగుతుంది. మరి మన కోసం కూడా వాళ్ళు ఎందుకు పట్టించుకుంటారండి? వాళ్ళని చూసుకుంటూ మనల్ని మనం చూసుకోవడం. ఎస్పెషల్లీ హౌస్ వైఫ్లండి. ఎలా వర్కింగ్ ఉమెన్స్కి అయితే వాళ్ళకి ఎలాగ పాపం హరీబరీగానే ఉంటుంది. కానీ హౌస్ వైఫ్లు ఎంత టైం వేస్ట్ చేస్తారంటే అండి, కొంతమంది చక్కగా పనులు చేసుకుంటూ వాళ్ళ మీద వాళ్ళు శ్రద్ధలు తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారండి. కానీ కొంతమంది ఎంతసేపు ఫోన్లు చూసుకుంటూ ఫోన్లో టైం పాస్ అయిపోతుందండి. ఈ రీల్స్ చూసుకుంటూ ఉంటే ఎంతైనా టైం తెలియదండి. అలాగా దాని ద్వారా మనకి ఇంట్లో పని అవ్వదు, మన మీద మనం శ్రద్ధ తీసుకోలేము, స్ట్రెస్ పెరిగిపోతుందండి. నేను చాలా మందికి చూస్తున్నాను, స్ట్రెస్ పెరిగిపోతుంది. దానివల్ల బీపీలు, షుగర్లు అన్నీ వస్తున్నాయండి. దాని తర్వాత ఇంకా ట్యాబ్లెట్స్ వేసేయటం, అది కూడా హాస్పిటల్కి వెళ్ళరు, మళ్ళీ మెడికల్ షాప్లోకి వెళ్ళి అక్కడ నుంచి ట్యాబ్లెట్స్ తీసుకొచ్చి ఏ నొప్పి అయితే ఆ నొప్పి బిళ్ళలు వేసేయటం. ఇదేనండి ప్రతి ఒక్క ఆడవాళ్ళు చేస్తున్న పని. కానీ ఎందుకండి మన ఆరోగ్యం మీద మనకంత అలసత్వం ఎందుకు? మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంది, మన కుటుంబం ఆరోగ్యం కూడా మన చేతుల్లోనే ఉంది. అందుకే ప్రతి ఒక్క స్త్రీ కూడా ఆరోగ్యంగా ఉంటే కుటుంబ సభ్యులని శక్తివంతంగా మార్చే శక్తి మాత్రం ఆడదేనండి. ఆ ఇంట్లో ఆడదే అన్నిటికీ మూలం. ఇంట్లో వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలన్నా, వాళ్ళు శక్తివంతంగా మారాలన్నా ఆడవాళ్ళేనండి మూలం. వాళ్ళకు వాళ్ళు శక్తివంతంగా మార్చుకోగలరు, ఇంట్లో వాళ్ళని శక్తివంతంగా మార్చగలరు. ఆ శక్తి ఒక ఆడదానిలోనే ఉందండి. అది మనం తెలుసుకోలేకపోతున్నాం. మన కోసం మనం తక్కువ అంచనా వేసుకుంటున్నాం. నా వల్ల ఏమీ కాదు, నేనేమీ చేయలేను ఇలా అనుకుంటున్నాం. కానీ మనం తలుచుకుంటే చేయలేదంటూ ఏమీ లేదండి, చేయగలం. కాకపోతే మనం అనుకోవట్లేదు, మనం డేలా పడిపోతాం ముందే.
ఏదైనా ఒక ఎక్సర్సైజ్, వాకింగ్, జాగింగ్, లేదంటే యోగానో ఏదో ఒకటి, ఒక మెడిటేషను ఏదైనా చేయాలంటే టైం లేదంటున్నారండి. మన కోసం మనకు టైం ఉండదా అండి? 24 అవర్స్ ఉన్నాయి. దాంట్లో మనకి ఈ 24 అవర్స్లో ఒక 30 నిమిషాలు మనకి టైం ఉండదా అండి? మన కోసం మనకు టైం ఉండదండి. అది పెద్ద అబద్ధం అనమాట. టైం లేదు అనే మాట చాలా పెద్ద అబద్ధం. ఒక అర్ధగంట ఉంటుందండి, ప్రతి ఒక్కరికి ఉంటుందండి. ఆ అర్ధగంట మన కోసం మనం కేటాయించుకోవాలి. ఇంటికి పిల్లరు ఇల్లాలు. ఆ పిల్లరు ఎప్పుడు స్ట్రాంగ్గా ఉండాలి. ఏదో త్యాగమూర్తి అనుకుంటాం మనకు మనం చేసి వాళ్ళ ఇంటందరికీ సేవలు చేసేసి వాళ్ళ టైంకి అన్నీ అందించేసి మనం త్యాగమూర్తులం అయిపోదాం అనుకుంటాం. కానీ అది త్యాగం కాదండి, మనకు మనం చేసుకునే మోసం. నువ్వు చేసేది కుటుంబం కోసం త్యాగం కాదు, మోసం. నిన్ను నువ్వు కాపాడుకోలేకపోతే వాళ్ళనేం కాపాడుతావు ఇంకా? ఇప్పటికైనా మారండి. మీకోసం మీరు కొంత సమయం కేటాయించుకోండి. మీ ఆరోగ్యం మీద శ్రద్ధ చూపండి. ఎందుకంటే నువ్వు బలంగా ఉంటేనే నీ కుటుంబం బలంగా ఉంటుంది. ఇదేనండి నేను చెప్పాలనుకున్నది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.